అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. గణపతి సచ్చిదానంద స్వామీజీని దర్శించుకోవటానికి విజయవాడ బయలుదేరామండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఏర్పాటు చేశారనమాట. అలానే త్వరలో పండుగ రాబోతోంది. మా వాళ్ళందరికీ బట్టలు పెట్టడం కోసం షాపింగ్కి కూడా బయలుదేరానండి. అలానే విజయవాడలో కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకుని వస్తాను అనమాట. విజయవాడలో చిల్లపల్లి వీవర్లీకి నేను షాపింగ్కి వెళ్తున్నానండి. ఎందుకంటే వారి ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా 2, 3, 4 తారీఖుల్లో 50% ఆఫర్ ప్రకటించారనమాట. 50% అంటే సగానికి సగం రేట్లో మన షాపింగ్ అవుతుంది కాబట్టి నేను చిల్లపల్లి వీవర్లీకి బయలుదేరానండి.
ఏ కన్వెన్షన్ ఆపోజిట్లో ఉన్న చిల్లపల్లి వేవర్లీ షోరూమ్కి వచ్చామండి. చిల్లపల్లి వేవర్లీ షోరూమ్ని పెట్టి 1 ఇయర్ అయిన సందర్భంగా, అలానే వీరిది హైదరాబాద్లో వేవర్లీ ఉంటుంది కదా, అది 5 ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా 3 రోజుల పాటు, అంటే 2nd, 3rd, 4th ఈ 3 రోజుల్లో ఎంటైర్ షోరూమ్ మీద 50% ఆఫర్ ఇస్తున్నారండి. షోరూంలో ఎనీ శారీ, ఎనీ డ్రెస్ ఏది తీసుకున్నా సరే, ఎంత ఖరీదైనా సరే అండి, దానిలో 50% ఆఫర్ ఇస్తున్నారనమాట. అంటే మనం ఒక 25,000 రూపాయల చీర తీసుకున్నాము అని అంటే అది 50%లో అంటే 12,500కే వస్తుందన్నమాట. అలానే కాస్ట్లీ పట్టు చీరలు తీసుకున్నాం అనుకోండి, ఏదైనా సరే 1 lakh పట్టు చీర తీసుకుంటే 50,000 పడుతుంది. ఇది ప్రత్యేకించి నేను ఎందుకు చెప్తున్నానంటే వెడ్డింగ్ కలెక్షన్ కోసం చూస్తున్న వాళ్ళు, వెడ్డింగ్ శారీస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఇది మంచి తరుణం అనమాట అండి. ఇది ఎక్కువ టైం లేదు కాబట్టి జస్ట్ 2nd, 3rd, 4th ఈ 3 రోజులే కాబట్టి క్విక్గా మీరు విజయవాడలో ఏ కన్వెన్షన్ ఆపోజిట్లో ఉన్న మన చిల్లపల్లి వేవర్లీ షోరూమ్కి వచ్చారనుకోండి, చక్కగా 50%లో శారీస్ అన్నీ మీకు నచ్చినవి తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనం షాప్లోకి ఎంటర్ అవ్వగానే గ్రౌండ్ ఫ్లోర్ కదండి, మొత్తం అసలు షోరూమ్ అంతా కూడా ఒకసారి చూపిస్తున్నా. ఇక్కడంతా కంచిపట్టు, ఆరణి, ధర్మవరం, బెనారస్ చీరలు, ఫ్యాన్సీ పట్టు చీరలు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇవి కానీ ఏవైనా సరే 50%లో ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడి నుంచి చూసుకుంటూ వెళ్దామండి.
ఫస్ట్ తక్కువ ప్రైస్ నుంచి పట్టు చీరలు చూద్దామండి. ఈ పట్టు చీరలన్నీ కూడా ఇలా రకరకాలు, అంటే మోడల్కి ఒకటి చొప్పున నాకు నచ్చినవన్నీ తీసి పెట్టాను, మీకు ఐడియా ఉంటుంది అని. ఇవన్నీ కూడా 4999 నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు ఉన్న పట్టు చీరలు అనమాట అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు 50% కాబట్టి సపోజ్ 5,000 ఉందనుకోండి, 2,500కే వస్తుంది. వీటిల్లో డిజైనర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఈ శారీస్ కొంచెం డిజైనర్ లాగా ఇలాగా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో పడుతున్నాయి. అలానే సంక్రాంతి పండుగ అనగానే పిల్లలకి పట్టు పావడాలు వెయ్యాలి అని అనుకుంటాం. పట్టు లంగా ఓణీ సెట్లు అనమాట అండి. అంటే ఓణీ డిజైనర్ది తీసుకుంటే ఈ పట్టు లంగా సెట్లు కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా 50% ఆఫర్ కాబట్టి ఎవరన్నా పిల్లలకి పట్టు లంగాలు తీయాలనుకుంటే ఇలా తీయండి. ఇవి 3000 నుంచి స్టార్ట్ అయిన పట్టు లంగాలు అనమాట.
5,000 అనుకోండి డిజైనర్ వీవి. 5,000 అంటే 2,500 పడుతుంది కదా. సో చాలా తక్కువ ప్రైస్ పడుతున్నాయి. మీరు ఎవరన్నా పిల్లలకి లంగా జాకెట్లు తీయాలి అని అంటే మాత్రం తప్పకుండా ఈ వెరైటీ తీయండి. సూపర్ సూపర్గా ఉన్నాయండి ఇవన్నీను. ఇందులో లంగా జాకెట్ సెట్గా వచ్చేసేస్తుంది. ఇవి పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు అన్ని వెరైటీస్ ఉన్నాయండి. నెక్స్ట్ పట్టు చీరల్లో ఫస్ట్ నేను ఇక్కత్ పట్టు చీరలు చూస్తున్నానండి. నాకు చాలా ఇష్టం. ప్రతి ఒక్కరికి ఒక్క చీరన్నా ఉండాల్సిన వాటిల్లో ఇక్కత్ పట్టు ఒకటండి. సాధారణంగా ఇవి 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి ఈ చీరలు. 10,000, 15, 18,000 అంటే డబల్ వీవింగ్ 18, 20,000 అలా ఉంటాయి కదా. ఇప్పుడు 50% కాబట్టి సగం రేటుకే వస్తాయి కాబట్టి నాకు ఇక్కత్ చీరల్లో ఫస్ట్ సెలెక్ట్ చేసుకుందామని ఇవి చూస్తున్నానండి.
మీరు అనుకోవచ్చు నార్మల్ చీరలు తీసుకోవటం బెటర్ ఏమోనని. ఏమంటే 500, 1000 రూపాయల చీరలు ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు. ఆఫర్ ఉన్నప్పుడు మాత్రం మనం మంచిగా పార్టీ వేరు, వెడ్డింగ్ కలెక్షను అటువంటివి ట్రై చేయాలండి.
ఎంత బ్యూటిఫుల్ వెరైటీస్,
చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది లాస్ట్ టైం కూడా చూపించాను. ఇదిగోండి, ఈ శారీస్ అన్నీ కూడా మనకి 50%లో ఉన్నాయి కాబట్టి పోచంపల్లి ఇప్పటి వరకు తీసుకోకపోతే ఇప్పుడు ట్రై చేయండి. 50 ప్యూర్ బెనారస్ కడీ జార్జెట్ చీరలండి. విడిగా ఇవి కంపల్సరీ పెళ్లి చీరల్లో ఒక్కటన్నా ఇవి తీసుకుంటే పిల్లలకి బాగుంటాయండి.
ప్రతి పెళ్లి కూతురికే ఉండాల్సిన చీర.
పిల్లలకేంటి మనకైనా బాగుంటాయి. ఈ విడిగా 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి కదా. ఇప్పుడు ఆఫర్ కదా, 50లో పడిపోతాయి అనమాట.
20,000 వరకు ఉంది.
అంటే 50%లో పడతాయి. ఇవి కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఎందుకంటే విడిగా ఇవి ఈ శారీ అనుకోండి 18,000 ఈ చీర. ఇప్పుడు 50% ఆఫర్లో మనకి 9,000కి వస్తుంది కదా, అందుకనమాట అండి.
9,000కే వస్తుంది. ఇదిగోండి, ఇది 20,000.
నాకు ఇవి చెప్పడానికి కూడా చాలా హ్యాపీగా ఉన్నదండి. చౌకగా ఉంటాయి తీసుకోండి అని చెప్పడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకు నేను ప్రత్యేకించి ఈ చీరలే చూపిస్తున్నాను అంటే వెడ్డింగ్ కలెక్షన్లో యాడ్ చేసుకుంటారు, వెడ్డింగ్ కలెక్షన్కి ఒక ఐడియా వస్తుంది మీకు అని చెప్పి చూపిస్తున్నాను అనమాట.
ఇది పట్టమ్మ బెనారస్లో.
బెనారస్ పట్టు ఇవి ఇంకా అంటే అన్నీ ఒకే రకం చీరలు కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ట్రై చేస్తూ ఉంటాం పెళ్లిలో పెళ్లి కూతురికి.
ఇదిగోండి, 25,000 అమ్మ.
ఓకే,
ఇప్పుడు 12,500 రూపీస్.
చూసారా, బెనారస్ పట్టు, ప్యూర్ బెనారస్ పట్టు అన్నమాట అండి. ఈ శారీస్ మనకి 25,000. ఇది వచ్చి 25,000 కదా, ఇప్పుడు 50%లో వస్తుంది, అంటే 12,500కి వస్తుంది అనమాట.
ఇది ప్యూర్ కథానమ్మ, పైథానీ.
అట్లా
ఇదమ్మ 40,000 అమ్మ.
పైతానీలు
ఇది
లైట్గా ఉంది అందుకనే
ప్యూర్, ఇది
ప్యూర్ పైథానీ. ఇది 40,000 అండి.
40,000కి 50% ఆఫ్ ఉన్నది కదా మనకి ఇప్పుడు.
2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు 3 రోజులు.
ఇలాంటి చీరలు ట్రై చేయండి. ఓకేనా అండి? అసలు ఎంత లైట్గా ఉన్నదండి ఇది, చాలా బాగున్నాయి ఇవన్నీ.
బెనారస్ అంటే బరువు ఎక్కువ ఉంటాయి అనుకుంటారు, అలా కాదు, ప్యూర్ బెనారస్.
నేను అంటే ఒరిజినల్ బెనారస్ ఎప్పుడు లైట్గా, ప్యూర్ బెనారస్ లైట్ ఉంటుంది అనమాట అండి.
ఇంత లేటెస్ట్గా తెప్పించాము.
ఇగోండి ప్యూర్ బెనారస్, ఇవి 25,000, ఇప్పుడు 12,500కి వస్తుంది. ఇది మన Chillapalli Weaverly షోరూము, బంజారా హిల్స్లో కూడా ఉన్నది. అలానే విజయవాడ ఏ కన్వెన్షన్ ఆపోజిట్ ఉన్నది కదా. ఈ రెండు షాపుల్లో కూడా సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 3 రోజులు ఈ ఆఫర్ ఉన్నదండి. హైదరాబాద్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఉంటే బంజారా హిల్స్ వేవర్లీ షోరూమ్కి తప్పకుండా వెళ్ళండి. 50%లో వస్తున్నాయి కదా, చక్కగా తీసుకోండి. అలానే ఇక్కడ విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక విజయవాడ ఏ కన్వెన్షన్ ఆపోజిట్కి వచ్చేసేయండి. ఎంటైర్ షోరూంలో డ్రెస్సులు, లంగా ఓణీలు ఎంత బాగున్నాయోనండి.
డ్రెస్సులు రెడీమేడ్స్ సూపర్ ఉంటాయండి.
లంగా ఓణీలు కూడా విడిగా 5,000 అవుతుంది ఆ సెట్, 2,500కే వస్తుంది మనకి. అట్లాగా ఈ పట్టు చీరలు కూడా బాగున్నాయండి,
పట్టులు కూడా బాగుంటుంది. కంచి పట్టు, ఇవి మనం సొంతంగా చేసినవి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్లో వస్తాయి.
చేయించిన పట్లు. ఇది చూడండి, ఇది 9,000 అండి పట్టు చీర.
బరువు బాగా తక్కువ ఉంటుందండి.
ఇది ఇప్పుడు ఆఫర్లో 50%కి వస్తుంది అనమాట. ఈ పట్టులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు అంతా కూడా లైట్ కలర్స్ బాగా నడుస్తున్నాయి కదా అవి. అలానే ఒకటే కలర్ తోటి వచ్చే ఇలాంటి శారీస్. ఈ శారీస్ గురించి నేను చెప్పడానికి ట్రై చేయట్లా మీకు, ఎందుకంటే వెరైటీస్ అన్నీ మీకు తెలుసు కదా.
ఎందుకంటే చీరలు తెలుసుగా, వేవర్లీ అంటే.
ప్రైజ్ని మాత్రమే నేను మెన్షన్ చేస్తున్నా. ఇవన్నీ కూడా మనకి 4,000, 5,000 అలా వచ్చేసేస్తాయి అనమాట అండి. 10,000 వరకు ఉన్న ఈ శారీస్. సపోజ్ ఇది ఉందనుకోండి,
13,999 అమ్మ, 14,000 అది.
14 7,000కి వస్తుందండి. ఇంత మంచి చీర 7,000కి రాదు కదా విడిగా, అందుకనమాట. ఇలా ఒక్కొక్క పట్టు చీర చూపించాలి అని అంటే మొత్తం టైం అంతా ఈ చీరలకే అయిపోతుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా పట్టు చీరలు. ఇవన్నీ 10, 12, 8,000 అట్లా ఉన్నాయి. మనకి 50% అంటే 8 ఉందనుకోండి 4,000 పడుతుంది, 10 ఉంటే 5 పడుతుంది అట్లా అనమాట అండి. ఇదిగో ఇవన్నీ కూడా అవే పట్టు చీరలు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి షాప్కి విజిట్ చేసేయండి. ఇదిగోండి ఇప్పుడంతా బాగా నడుస్తున్న వింటేజ్ కలెక్షన్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. ఇవి 7,000 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు ఉంటాయి. వింటేజ్ తెలుసు కదండి, వింటేజ్ కలెక్షన్స్ అంటే మా పెళ్ళిళ్ళలో ఉన్న మోడల్స్ అన్నమాట ఇవన్నీ. ఇవి ఇప్పుడు ఆఫర్లో మనకి 50 పడతాయి. ఇవి కూడా ట్రై చేయండి. ఇక ఈ సెక్షన్ అంతా కూడా వెడ్డింగ్ కలెక్షన్ అండి. 20,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు ఖరీదు చేసే పట్టు చీరలు ఇక్కడ ఉంటాయి అన్నమాట. శుభకార్యాలు, పెళ్ళిళ్ళు ఉన్నవాళ్ళు ముందే ఇప్పుడు ఆఫర్ ఉన్నప్పుడు తీసుకుంటే మీకు చాలా తక్కువకి వస్తాయని ఇవి వివరంగా చూపిస్తున్నా. అంటే పెళ్లి బట్టలకి ఓ 1,00,000 రూపాయలు కేటాయించుకున్నారనుకోండి, 50,000కే పెళ్లి బట్టలు వచ్చేస్తాయి. అట్లానే ఓ 2 లక్షలు కేటాయించుకున్నారనుకోండి, 1,00,000 రూపాయలే అవుద్ది. అందుకని నేను అంత వివరంగా చెప్తున్నాను అనమాట. చూడండి, ఇది 30,000 శారీ.
ఇప్పుడు తీసుకుంటే 15,000 అంతే.
15,000.
ఇదిగోండి, లాస్ట్ టైము ఈ శారీ గుర్తుపట్టే ఉంటారు.
2,000.
పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్తో చూపించాను. అంటే లాస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళకి ఐడియా వచ్చేసేస్తుంది ఈ శారీస్. ఇది ఎంతండి?
32,000 అమ్మ ఇది.
32,000. ఇప్పుడు 50%లో వస్తుందండి. నేను రేటు లెక్కేయలేను, మీరే వేసి చెప్పేయండి. అబ్బో!
ఉన్న రేట్ మీద 50 అని చెప్పండి. రేట్ క్యాలిక్యులేషన్
ప్రతిదీ అండి ఉన్న రేట్ల మీద 50%.
ఏదైనా సరే
ఇక చూసుకోండి. కానీ ఇది ఎక్కువ రోజులు టైం లేదు కాబట్టి కొంచెం త్వరగా వచ్చేసి చూసుకోండి.
2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు.
ఇది 40, ఇది 31,000 అండి. 32 అనుకోండి. 32,000లో 50% అండి. ఇవన్నీ అంతే. ఇదిగోండి ఈ శారీ గుర్తుపట్టారండి. ఈ శారీ లాస్ట్ టైం వచ్చినప్పుడు భలే బాగున్నదండి. ఇవి డిజైనర్ శారీస్ 21,000 అండి ఇది. ఇప్పుడు ఈ 2 రోజుల్లో కనుక తీసుకున్నారనుకోండి సగం 50% అండి.
10,500 రూపీస్.
10,500కి ఈ చీర. ఈసారి ప్రైజులు చెప్పేయండి, మా వాళ్ళకి అర్థమైపోతుంది.
22,000 అమ్మా, 11,000కి వస్తుంది.
50 22,000 శారీ అండి, 11కి వస్తుంది.
ఇదిగోండి, కంచిలో కోటా చేసాము.
ఓ
85,000 అమ్మ ఇది.
ఓకే, ఏమున్నదండి ఇది కంచి పట్టులో కోట అండి. డిఫరెంట్ వెరైటీ అన్నమాట ఇది.
ఇది 42,000కి వస్తుంది.
ఇది 84,000 విడిగా. ఇప్పుడు 50%లో తీసుకోవచ్చు.
42.
అందుకనే నేను వెడ్డింగ్ కలెక్షన్కి కావాలనుకునే వాళ్ళు కంపల్సరీ ఒకసారి రండి అని అంటున్నాను. ఇది చూడండి, మొత్తం ముద్ద, పెళ్లి కూతురు కట్టుకునే జరీ ముద్ద.
65,000 అమ్మ ఇది.
65. ఇది 50%లో వస్తుంది. అంటే ఈ రేట్లు కానీ బిల్లులు కానీ ఏమి మార్చినవి కాదండి.
ఇదిగమ్మా,
ముందు వీడియో చూసిన వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది.
1,15,000, 1,14,999 రూపాయలు చీరమ్మా. ఇది కూడా 50%లో ఇస్తున్నామమ్మా. ప్యూర్ వెండి జరీ అమ్మా ఇది, విత్ గోల్డ్ మిక్స్. ఇది బంగారపు జరీ కూడా ఇందులో మిక్స్ చేసిందమ్మా.
ఈ శారీస్లోనే కదండి బంగారం వెండి వస్తుంది మనకి.
ఇదేనమ్మా బంగారం. అవును,
ఇటువంటివి అన్నీ కూడా అండి 50%. కొన్ని ఐడియా కోసం నేను చెప్పి మీకు జస్ట్ ఐడియా ఉంటుంది నేను చెప్పి చూపిస్తున్నాను అనమాట. మంచి కాస్ట్లీ పట్టు చీర కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ఆఫర్లో సగం రేట్కే వచ్చేస్తుంది మనకి.
డిజైనర్ శారీ అమ్మా ఇది.
ఇది ఫుల్ డిజైనర్. ప్రైస్ ఎంత చెప్తాను ఉండండి.
సిల్క్ మార్క్తో ఉందమ్మా.
36,000. ఇది ఇందులో 50%కి ఇది.
సూపర్ అండి, సూపర్ అంటే సూపర్.
70,000 అమ్మా. ఇది ప్యూర్ సిల్వర్ అమ్మ, మొత్తం కంప్లీట్గా కింద బార్డర్ వరకు గోల్డ్ జరీ అమ్మ.
ఈ పైన అంతా సిల్వర్, దిగువనంతా గోల్డ్ తోటి ఉన్నది. ఇది ఎంతండి? 70,000.
70,000, 35,000కి వస్తుంది.
ఇప్పుడు 35,000కి వస్తుందండి.
ఇదిగోండి, ఇది సూపర్.
అబ్బా, ఇది చూడండి.
ఇది 50,000 అమ్మా. ఇప్పుడు 25,000కి ఈ శారీ.
అబ్బా, 20,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు ఉన్న పట్టు చీరల వెరైటీస్ ఒక్కొక్కటి మీకు చూపిస్తూ ఉన్నానండి. ఏదో వెరైటీకి ఒకటి చొప్పున, అంటే మీకు కూడా ఐడియా ఉంటుందని. నాకు ఎవరి బడ్జెట్ ఎంత అన్నది మనకు ఐడియా ఉండదు కదా, మీ బడ్జెట్ని బట్టి మీరు లెక్క వేసుకుంటారనే ఉద్దేశంతో వివరంగా చెప్తున్నాను అనమాట అండి. అయ్య బాబా, ఇదేంటండి?
1,94,900.
1,94,000 రూపాయలు చీరండి ఇది. ఇప్పుడు తీసుకుంటే లక్షకు వస్తుంది అనమాట.
ఇప్పుడు 1,00,000 రూపాయలకే వస్తుందమ్మా ఇది
సొంత మగ్గాలు అనమాట అండి. కంచిలో కూడా విరిగి సొంత మగ్గాలు ఉండటంతో అంత ప్యూర్ పట్టు. ఇందులో వెండి బంగారం రెండు కలగలిపి ఉంటుంది అనమాట. మనకి వెండి వస్తుంది, బంగారం కూడా వస్తుంది. అలానే బై బ్యాక్ కూడా ఉంటుంది అనమాట అండి. ఒక 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత మనం ఈ చీర ఇచ్చేసినా సరే మళ్ళీ మనీ వారిస్తారు అనమాట.
కంపల్సరీ.
మనం ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు, నచ్చినవి మళ్ళీ కొనుక్కోవచ్చు, అలాగనమాట అండి. దిగువనంతా కూడా పట్టు చీరలు వెరైటీస్ అన్నీ చూసాం కదండి. ఈ పైన ఫస్ట్ ఫ్లోర్లో అంతా కూడా హై ఫ్యాన్సీ, ఫ్యాన్సీ శారీస్, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఉంటాయి. వాటన్నిటి మీద కూడా అంటే ఎంటైర్ షోరూమ్ అంతా కూడా 50% ఉన్నది కాబట్టి మనం ఒకసారి ఒక రౌండ్ ఇలా వేసేసి ఏమేమి చీరలు ఉన్నాయి ఏంటి ఒకసారి చూసేద్దాము. అన్నిటి మీద 50% ఆఫర్ ఉన్నదండి. కాస్ట్లీ అనే కాదు, నార్మల్ శారీస్ మీద కూడా ఉన్నది కాబట్టి అన్నీ కూడా ఒక లుక్ వేసేయచ్చు. ఇవన్నీ పిల్లలకి ఫ్యాన్సీ శారీసు, హై ఫ్యాన్సీలు అలా అనమాట అండి. బాందిని, బాందిని అంటే ఒరిజినల్ బాందిని అండి. దారాలు చుట్టి ఉంటాయి కదా, ఆ బాందిని అనమాట. ఇట్లాగా ఇవన్నీ కూడా ప్రతిదీ మనకి 5,000 నుంచి స్టార్ట్ అయ్యి ఇవి 10,000 వరకు ఉంటాయి ఈ హై ఫ్యాన్సీలన్నీను. అవన్నీ కూడా 50%. ఇప్పుడు 5,000 అనుకోండి 2,500కి వస్తుంది, 10 అనుకోండి 5,000కి వస్తుంది. ఇలా హై ఫ్యాన్సీ అన్నీ ఇలాగా. ఇందులో ఇక మనకి ఉపయోగపడే రకరకాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏదన్నా ఒకటి ఇలా పిక్ చేసి చూపిస్తానులేండి, అన్నీ చూపించాలంటే కష్టం కదా. ఇది చూడండి, మొత్తం not work sari అంతా కూడా నాట్స్ వేసి ఉంటాయి కదా అట్లా. ఇది 2,900, 3,000 అండి ఈ చీర ఒరిజినల్గా. ఇప్పుడు 1,500 పడుతుంది అనమాట. ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కదా చందేరి, చిన్న బార్డర్ తోటి చందేరి శారీస్, ఒరిజినల్ చందేరి. ఇవి 2,000 ఉంటాయి కదండి. ఇవి కూడా ఇప్పుడు 50% కాబట్టి 1,000 చేంజ్కి వచ్చేసేస్తుంది. అబ్బా, ఇదేంటంటే జున్ను ముద్దలా ఉన్నది.
అవును, చందేరి కాటన్ అట్లాగే ప్యూర్.
ఇది చూడండి, అసలు ఫుల్ క్రేప్ చాలా బాగున్నది. ఇది 1500 ఉన్నది. అంటే ఆఫర్లో 700 చేంజ్ పడుతుంది అనమాట అండి, 750కి.
750కి.
ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నాయి వెడ్డింగ్ కలెక్షన్కి, అలాగా చూస్తుంటే మాత్రం పట్టుకు వెళ్ళిపోండి. నార్మల్ శారీస్ కావాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట అండి. ఇవన్నీ కూడా మనకి ఆఫీస్ వేర్కి, అలానే పెట్టుబడులకి కూడా, ఫంక్షన్స్లో పెట్టుబడికి కూడా బాగా ఉపయోగపడతాయి. వీటిల్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు 1500 రూపాయల చీర 750యే పడుతుంది. అంత తక్కువ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ఓ లుక్ వేసేయండి. ఇది చూడండి, ఫుల్ యాప్లిక్ వర్క్ ఉన్నది.
కోటా.
కోటా మీద యాప్లిక్ వర్క్ 25 ఉన్నది ఈ శారీ. అంటే ఇప్పుడు ఎంత పడుతుంది? 1250 పడుతుంది అనమాట. ఇది చూడండి, ఇది లైట్ వెయిట్ ఉన్న శారీకి work, embroidery cut work 8000, ఇప్పుడు 4000 పడుతుంది అనమాట. అట్లా పిల్లల కోసం ఇవన్నీ కూడా పార్టీ వేర్, ఈ full party wear saris.
చాలా ఉన్నాయి ఇవన్నీ. complete party wear saris అన్నీ. ఏదైనా సరే బెనారస్, జైపూరు, కలకత్తా అన్ని వెరైటీస్ అమ్మా. ఈ మొత్తం చిల్లపల్లి వీవర్లీలో అందరికీ తెలియాలనమ్మా. అసలు ముందు మనం ఎందుకు ఇంత ఇదిగా 50% ఇస్తున్నామంటే షాప్ కొత్తగా పెట్టాము.
షాపు కొత్త షాప్ కదా, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వేవర్లీలో మనకి ఫస్ట్ టైం అనమాట. హైదరాబాద్లో కూడా ఉన్న వాళ్ళు తప్పకుండా బంజారా హిల్స్ షోరూమ్కి వెళ్ళండి. చాలా మంచి మంచి చీరలు, స్టైలిష్గా ఉండే చీరలు అన్నీ ఉంటాయి. అన్నీ కూడా ఫ్లాట్ 50 కాబట్టి ఎనీ శారీ మనకి 50%లో పడిపోతుంది. ఓకేనండి. ఇగో పిల్లల కోసం ఇవి అన్ని వెరైటీస్ అనమాట. చాలా ఉన్నాయి, నేనేం తీయట్లేదులేండి. ఇవన్నీ తీసి ఇలా చూపించి మళ్ళీ పెట్టడం అంతా కూడా ఇబ్బంది అవుతుంది కదా, మీకు ఐడియా ఉంటుంది కదా. ఇదిగోండి, మనలాంటి వాళ్ళకి కట్టుకుంటే డీసెంట్గా ఉంటుంది. అఫ్కోర్స్ పిల్లలు కట్టుకున్నా బాగుంటుందిలేండి. ఇది 6000 ఉంది, ఇప్పుడు 50లో తక్కువ పడుతుంది.
అది చెప్పేసేయండి మీరు.
ఇది 4000 ఉన్నది, 2000 పడుతుంది. ఇది భలే బాగున్నదండి శారీ.
1500 అమ్మా, అది 1250కి వచ్చేస్తుంది.
ఓ ఇప్పుడు పండగ కోసం తీసుకునే వాళ్ళైతే ఇవన్నీ ట్రై చేయండి. ఇవి విడిగా మనకి 2000 చేంజ్ ఉంటాయండి చీరలు. ఇప్పుడు మనకి 50% ఆఫ్లో ఉన్నది కాబట్టి 1250 అట్లా వస్తుంది. ఏముంది చీర, సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. క్వాలిటీ అదిరిపోయింది, శారీ కూడా అదిరిపోయింది. అబ్బా, చాలా సూపర్ సూపర్, చాలా బాగున్నది.
ఇది దగ్గరగా చూడండి ఒకసారి, థ్రెడ్
ఇది కానీ మొత్తం థ్రెడ్ వర్క్ బ్లాక్ మీద.
వర్క్.
ఎంతదండి ఇది
ప్రైస్ కూడా అమ్మా
చెప్పేస్తే ఒకసారి మనం
2200 రూపీస్ మాత్రమే. ఇప్పుడు 1100కి వచ్చేస్తుంది ఇది. డ్రెస్ చూపించేయండి అమ్మా.
ఇవన్నీ కూడా అందులో వెరైటీస్ అన్నమాట అండి. మీరు ఒక పని చేయండి, షాప్కి వచ్చేయండి. వచ్చేస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చినవి అన్నీ చూసేద్దరు. కానీ బ్రష్ ప్రింట్
అవునమ్మా,
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి 1250 రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇవి కూడా ట్రై చేయండి, బాగుంది. ఈ డ్రెస్ మెటీరియల్స్ చూడండి, ఫుల్ పార్టీ వేరు. ఇదేమో చున్నీ అనమాట, టాప్ బాటమ్ మీద వస్తుంది. ఈ డ్రెస్ మెటీరియల్స్ విడిగా మనకి ఎంత ఉన్నది, ఇది 2200, 50%లో కాబట్టి 2200, 1100 పడుతుందండి. ఇది ఫుల్ పార్టీ వేర్. ఇవైతే రెడీమేడ్ 3 పీస్ సెట్లు అండి. ఇవి కూడా మనకి 50% కాబట్టి తక్కువ పడతాయి. ఇది కూడా 1000 పడుతున్నాయి. మెటీరియల్ కూడా చాలా బాగున్నది. స్టిచ్చింగ్ ఏంటి, లోన ఇదేంటిది మనకి లైనింగ్ ఏంటి, అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట అండి. ఇవి కాస్ట్లీవి కదా. ఈ డ్రెస్సులన్నీ కూడా మనకి 3 పీసెస్ సెట్లు, రెడీమేడ్ సెట్లు అనమాట. ఇవి కూడా మనకి 2000 చేంజ్ ఉన్నది, 50% కాబట్టి 1000 అలా పడుతుందండి. ఇవి రెడీమేడ్ 3 పీస్ సెట్లు. ఇవన్నీ వచ్చి ఓన్లీ టాప్స్. ఇలా దేనికైనా వర్తిస్తుంది కాబట్టి ఆఫరు. మీరు మీకు నచ్చినవి డ్రెస్సులే కావచ్చు, శారీసే కావచ్చు, ఏవైనా సరే ట్రై చేయండి. ఇలా డైలీ వేరీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 50%లోనే ఉన్నాయి. మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మన సైజు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అన్నీ చూసుకోవచ్చు. బిగ్ సైజ్ వరకు చాలా బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి. అంటే XXL కూడా ఉన్నాయి కాబట్టి డ్రెస్సులు ఎవరన్నా వేసుకునే వాళ్ళు ఉంటే ట్రై చేయండి. లెహంగా సెట్లు అనమాట. ఇవి ఎంత వర్క్ ఉన్నదో. ఇవి మనకి 335 నుంచా బాబు ఉన్నాయి, 35 నుంచి ఉన్నాయంటండి. భలే బాగున్నది. 7000 అలా కూడా ఉన్నాయంట. మీరు ఇప్పుడు ఆఫర్ ఉన్నది కాబట్టి ఇప్పుడు తీసేసుకోండి, సగం రేటు వచ్చేస్తుంది అంతే. ఇందులో రకరకాలు ఉన్నాయి. అంటే ఏయో ఒకటి రెండు అన్నా మీకు ఐడియా కోసం చూపిస్తున్నా, ఇటువంటివి ఉన్నాయి అని తెలియటం కోసం అనమాట అండి. శారీస్ మీద, డ్రెస్సుల మీద, అన్నిటి మీద కూడా 50% ఆఫర్ నడుస్తుంది కాబట్టి సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట అన్నీను. సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 3 రోజులు మాత్రమే. ఇదిగోండి, నా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక్కటే అనుకుంటున్నారా? 1, 2, 3, 4, 5, ఈ మొత్తం 5 బ్యాగులు నావేనండి. 50% ఆఫ్ అంటే అట్లా ఉంటుంది అనమాట. నిజంగా చాలా బాగున్నాయి. నా పండగ షాపింగ్ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నా. ఏం తీసుకున్నాను అన్నది చూపిస్తాను. బాయ్ అండి.